స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి. మోడీ ప్రకటన చేయాలి. స్టీల్ ప్లాంట్ ప్రకటన ఆపాలి. మోడీ ప్రకటన.
గారు ఇద్దరు కూడా మోడీ గారి భజనలో మునిగి ఉన్నారు. ఆయన ఏటి చెప్తే అది వాళ్ళు చేస్తున్నారు. ఈ రోజున మిట్టల మీద ఎంత ప్రేమ ఉందో చంద్రబాబు నాయుడు చూసాం. స్టీల్ ప్లాంట్ కేటాయించిన 11,440 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ప్లాంట్ అభివృద్ధి కోసం కేటాయించలేదు, ముడిసరుకు కోసం కేటాయించలేదు, యంత్రాల మరమ్మతుల కోసం కేటాయించలేదు, కార్మికుల జీతాల కోసం కేటాయించలేదు. ఈ డబ్బులన్నీ పాత బ్యాంక్ అప్పులు తీర్చడానికి కేటాయించారు. అలాగే GST పేరుతో వెనక్కి తీసుకెళ్లిపోతున్నారు. మిగిలిన డబ్బులు మీకు రిలీజ్ చేయాలంటే మీరు 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తేనే మీకు ఆ గ్రాంట్ ఇస్తా ఉన్నారు. కాబట్టే ఈ రోజున కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నారు, ఉద్యోగుల సంఖ్యను తగ్గిస్తూ ఉన్నారు. గుండెగుత్తగా ఉద్యోగుల సంఖ్యను తగ్గించి దీన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనే కుట్ర సాగుతుంది. గత 4.5 సంవత్సరాల నుంచి JACగా ఏర్పడి విశాఖపట్నంతో పాటు రాష్ట్రం మొత్తం మీద కూడా పోట్లాడుతూ ఉన్నాం. ఎన్ని రోజులైనా పోరాడతాం. అవసరమైతే narendramodi ప్రకటన ఉపసంహరించుకునే వరకు కూడా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.